రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మందికి అయితే రీచ్ కావాలని కోరుకుంటున్నాను. అలాగే చాలామంది లైక్ చేయక లైక్ చేయండి, ఎందుకంటే వీడియో అనేది ముందుకెళ్తుంది, చాలామంది రైతులకైతే వెళ్ళడానికి ఆస్కారం అవుతుంది అన్నమాటగా. ముందుగా ఎవరైనా కొత్తగా వచ్చినా మన ఛానల్ను గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ఈరోజు డేట్ వచ్చేపాటికి ఇరవై నాలుగవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ముఖ్యంగా ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మనకు ఒకటిన్నరకైతే టెండర్ రావడం జరిగిందనమాట. ఈరోజు కూడా మార్కెట్ జరగడం జరిగింది. ఎందుకంటే చాలామంది నిన్న మార్కెట్కి వచ్చిన రైతులు ఈరోజు టెండర్కి వేయడం జరిగిందనమాట. ఈరోజు పద్దెనిమిది వేల ఆరు వందల బస్తాలు, అంటే మునుపటి మార్కెట్ల పైకి హైయెస్ట్గా ఈరోజు మార్కెట్కి పద్దెనిమిది వేల ఆరు వందల బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. ఆల్మోస్ట్ ఆల్ చాలామంది మనకు చెప్తుంది ఏమంటే ఈ రేట్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, డైలీ మార్కెట్ పెట్టండి అని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రైతు చూడాలని కోరుకుంటున్నాము. ఈరోజు డబ్బీ వచ్చేపాటికి ఇరవై తొమ్మిది వేల ఆరు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఒకటి ఒక లాట్ వచ్చేసి ముప్పై ఒక వెయ్యి రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఈరోజు వచ్చేసి మంచి డీలక్స్ రంగు, కాయ షైనింగ్, నాణ్యత బట్టి రేట్స్ అనేటివి మనకు పడుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కడ్డీ కూడా ఈరోజు మంచి మార్కెట్ నడిచింది. ఇరవై ఒకటిన్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబుల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే ఇరవై ఆరు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు చూసుకున్నట్లయితే పదిహేడున్నర వేలే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఒక లాట్ వచ్చి పద్దెనిమిది వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకుందామండి. సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పదిహేడు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే పదహారు వేల ఐదు వందలు. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే పదహారు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పదమూడు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజ చూసుకున్నట్లయితే పదహైదు వేల ఆరు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. చాలామంది ఈ బస్తాలు వేసుకురావడం జరిగింది వివిధ మార్కెట్ల వివిధ ప్రాంతాల నుంచి, బళ్ళారి, హుబ్లీ నుంచి కూడా అక్కడికి మార్కెట్కి రావడం జరిగిందనమాట. ఇక చూసుకున్నట్లయితే లాలీ చూసుకున్నట్లయితే పదకొండు వేలు, టూ సెవెన్ త్రీ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు, త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేల నాలుగు వందలు, టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే పదకొండు వేల ఎనిమిది వందలు, ఇక సూపర్ టెన్ చూసుకున్నట్లయితే పదమూడు వేల రెండు వందలు, వండర్ హాట్ చూసుకున్నట్లయితే ఈరోజు పదకొండు వేల ఎనిమిది వందలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్ చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు, దేవనూరు డీలక్స్ కూడా రావడం జరిగింది. దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇంకా సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే double five three one, two seven three, ten zero eight one చూసుకున్నట్లయితే ఈ రకాలకి ఆరు నుంచి ఏడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే ten zero eight one, three four one, three double five Byadgi, నంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే నంబర్ ఫైవ్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి పదకొండున్నర వేలు, సెకండ్ క్వాలిటీ వచ్చేసి ఆరున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక సెకండ్ రకాలు అన్నీ చూసుకున్నా కూడా సీడ్స్లో గుంటూరు అయితే టాప్గా ఈరోజు పదమూడున్నర వేలు వెళ్ళింది. కానీ సెకండ్ రకానికి వచ్చేపాటికి అన్ని ఆరు వేల నుంచి ఎనిమిది వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక two zero four three second రకాలు చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి పదివేలు అయితే వెళ్ళడం జరిగింది. Two zero four three medium best రకాలు చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు కాటు నుంచి పదమూడున్నర వేలు, పద్నాలుగు వేల రెండు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. సర్పన్ వన్ జీరో టూ కూడా సెకండ్ రకాలు పన్నెండున్నర వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక elite four double six six two six three medium రకాలు చూసుకున్నట్లయితే పదకొండున్నర వేల కాటు నుంచి పన్నెండున్నర వేల టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక డబ్బీ మీడియం రకాలు చూసుకుందామండి. డబ్బీ మీడియం రకాలు ఈరోజు వచ్చేపాటికి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడున్నర ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగిందనమాట. చాలామంది మంచి క్వాలిటీ అయితే ముప్పై వేలు ముప్పై వేలు అయితే వెళ్తున్నాయి. మీరు ఎవరైనా నమ్మదలుచుకున్న రైతులు అయితే ఈ రేట్స్ అయితే లభిస్తున్నాయి అనమాట రైతుకి. ఇక టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు కూడా వ్యాపారస్తులు అయితే బాగానే వచ్చారు. రేట్స్ అయితే పెద్దగా ఇంక్రీజ్ అయితే కాలేవు, ఒక ఐదు వందలు అటు ఇటు తటమిటు అవుతుందన్నమాట. చాలామంది పద్దెనిమిది వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పదిహేడు వేలు ఇవే మంచి క్వాలిటీ ఉండేవైతే, మామూలు సైజు సైనింగ్ తక్కువ ఉండేవైతే పదహైదు పదహారు వేలు. చాలామంది కూడా పోలేకపోవచ్చు, ఎందుకంటే మన కళ్ళకు కనిపిస్తాయి సైజు, అక్కడికి వచ్చేపాటికి ఆ ఏసీలోంచి బయటకు వచ్చేపాటికి రంగు అనేది మారుతుందనమాట. అందుకే ఈ రేట్స్ అనేవి కంపారిజన్ కావటం లేదనమాట. చాలామంది పండుగ ఎక్కువ రేటు పోతుంటాయి, మీరు బాగా గమనించండి, ఎందుకంటే చాలామందికి అవే అవసరం ఉంటాయి అన్నమాట. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా చాలామంది సెగ్మెంట్లు వేసినారు పోయినసారి, అవి సెగ్మెంట్ సీట్లు కూడా చాలామంది రావడం జరిగింది. అవి పదివేలు పదకొండు వేలు పోతున్నాయి. మాకు డబల్ ఫైవ్ త్రీ వన్ కదా అంటే ఆ సీడ్స్ అనేవి చేంజ్ ఉన్నాయన్నమాట. మనం కూడా పెట్టుబడి లాస్ట్లో కూడా మనము మందులు పిచికారి చేయకోకుండా సైజు తగ్గుతుందనమాట. సైజు కాయ షైనింగ్ ఉండేటట్లు ఈ వచ్చే పంటకు కూడా చూసుకోండి. ఇక టూ జీరో ఫోర్ త్రీ కూడా ఈరోజు పర్లేదని చెప్పుకోవాలి, ఎందుకంటే స్టడీగానే నడుస్తుంది. కాస్త ఒక వెయ్యి ఐదు వందలు వెయ్యి ఐదు వందలు డౌన్ అవ్వకుండా వచ్చినాయి అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు కూడా మీడియం బెస్ట్ రకాలు కూడా ఈరోజు పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిదిన్నర వేలు, ఇరవై రెండున్నర వేలు, ఇరవై నాలుగున్నర వేలు అయితే ఇరవై ఐదు వేలు అయితే ఇట్లా లాట్ల కొద్దీ చెప్పిన రేట్స్ అయితే పడినాయి అనమాట. ఈరోజు చాలామంది కడ్డీ డీలక్స్లు కూడా చాలామంది బాగానే పెట్టినారు. ఏసీలోంచి ఇప్పుడైతే బయటకు వస్తున్నాయి సరుకులు. ఈరోజు కూడా బాగా రావడం జరిగింది. ఎందుకంటే డైలీ కూడా వ్యాపారాలు ఏసీలో కూడా పదివేల సంచులు, ఐదు వేల సంచులు అట్లా వెళ్తూనే ఉన్నాయన్నమాట. ఎందుకంటే గత వారం నుంచి మంచిగా వ్యాపారాలు అయితే నడుస్తున్నాయని చెప్తున్నారు. రైతులు కూడా అవసరం నిమిత్తం అమ్ముకుంటున్నారని చెప్తున్నారు అనమాట. వ్యాపారస్తులు కూడా చాలామంది ఈ వర్షాల నుంచి చాలామంది తీసుకొని పోయాకి ఇబ్బంది పడుతున్నారు. అది కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరిది ఇదే సిచ్యువేషన్ అయితే నడుస్తుందన్నమాట. మీవి అమ్మాలనుకుంటే గిన మంచి డీలక్స్ క్వాలిటీలు అయితే ఈ రేట్స్ పోతున్నాయి అనమాట. మీరు అమ్మాలనుకుంటే అమ్మొచ్చు, లేదంటే లేదనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.